స్వశక్తి పట్టుదలతో అంచెలంచెలుగా ఎదిగిన ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శమని గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మొహమ్మద్ నజీర్ అన్నారు. పొన్నూరు రోడ్లోని క్యాంపు కార్యాలయంలో పార్టీ శ్రేణులతో కలిసి రామోజీరావు చిత్రపటానికి శనివారం నజీర్ నివాళులర్పించిన సందర్భంగా మాట్లాడారు.
अमर रहे रामोजीराव, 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 अमर रहे रामोजीराव।
జోహార్ రామోజీరావు, జోహార్ రామోజీరావు, జోహార్ రామోజీరావు.
జోహార్ రామోజీరావు, జోహార్ రామోజీరావు, అమర్ రహే రామోజీరావు, అమర్ రహే రామోజీరావు, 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 అమర్ రహే రామోజీరావు, జోహార్ రామోజీరావు, జోహార్ రామోజీరావు, జోహార్ రామోజీరావు, జోహార్ రామోజీరావు, జోహార్ రామోజీరావు, జోహార్ రామోజీరావు.
ఏ విధంగా బ్రతికామన్న దానికి పూర్తిగా నిదర్శనం శ్రీ రామోజీరావు గారి జీవితం. ఎక్కడో మారుమూల గ్రామంలో పుట్టి పట్టుదలతో, స్వశక్తితో, కష్టంతో ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి తెలుగు వారి అందరికీ కూడా ఆదర్శవంతంగా తన జీవితాన్ని గడిపినటువంటి మహోన్నత వ్యక్తి శ్రీ రామోజీరావు గారు. కేవలం తను జీవించడమే కాదు, తనతో పాటు వేలాది మందికి ఉపాధి కల్పించేటువంటి కార్యక్రమాలతో పాటు ఆంధ్ర రాష్ట్ర ప్రతిష్టను దేశ విదేశాలకు పెంపొందించినటువంటి మహోన్నత వ్యక్తి శ్రీ రామోజీరావు గారు. అటువంటి వ్యక్తి ఈరోజు మరణించడం చాలా బాధాకరం, చాలా చాలా బాధేస్తా ఉంది. ఎందుకంటే నేను కూడా పర్సనల్గా ఆయన్ని ఒక్కసారైనా కలవాలని చెప్పి మనసు నిండా ఆశ పెట్టుకున్నటువంటి వ్యక్తుల్లో నేను ఒకడిని. ఏదో ఒక రోజు రామోజీరావు గారిని కలవాలి, ఎందుకంటే ప్రధానమంత్రులు, మంత్రులు అనేక మంది పనిచేసిన వాళ్ళతో కలవాలన్న ఆలోచన కూడా ఎప్పుడు రానటువంటి మనిషిని నేను. అటువంటి వారిని రామోజీరావు గారిని పర్సనల్గా కలవాలని ఎంతో తపనతో ఎదురు చూసినటువంటి వ్యక్తిని. ఎందుకంటే ఒక రామోజీరావు ఫిల్మ్ సిటీ ఒక చెట్టు కింద కూర్చొని ఖాళీగా ఉన్నటువంటి ప్రదేశాన్ని గమనించి దీన్ని ఏ విధంగా ప్రజలకు, ముఖ్యంగా రాష్ట్రానికి వన్నె తెచ్చేటువంటి విధంగా తయారు చేయాలనే ఒక సంకల్పంతో రామోజీరావు ఫిల్మ్ సిటీని తయారు చేసి ప్రపంచ దేశాల్లోనే ఉన్నటువంటి మేధావులు విస్తురుపోయినటువంటి ప్రకృతిని భగవంతుడు ఏదైతే హెవెన్ అంటే దాన్ని ఏమంటారు, స్వర్గాన్ని ఎలా తయారు చేశాడో ఎవరికి తెలియదు. కానీ ఒక స్వర్గాన్ని ప్రతిబింబించేటువంటి విధంగా ఈరోజు రామోజీరావు గారు రామోజీ ఫిల్మ్ సిటీని తయారు చేసినటువంటి పరిస్థితి. అంతేకాకుండా చిన్న చితక కుటుంబాల్లో వారు దాచిపెట్టుకునేటువంటి డబ్బుని ఎవరి దగ్గర పెట్టాలో అర్థం కాక ఇబ్బందులు పడేటువంటి కుటుంబాలన్నింటినీ కూడా ఒక మార్గదర్శకుడిగా మార్గదర్శి సంస్థను స్థాపించి దాని ద్వారా లక్షలాది కుటుంబాలకు వారందరికీ కూడా ధైర్యాన్ని కల్పించినటువంటి మహోన్నత వ్యక్తి రామోజీరావు గారు. అంతేకాకుండా అనేక చిన్న చిన్న పరిశ్రమలు స్థాపించలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రంలో నలుమూలలా కూడా చిన్న చిన్న పరిశ్రమలు స్థాపించి ముఖ్యంగా మహిళలకు కానీ స్కిల్ లేనటువంటి ఏదైతే ఉపాధి లేనటువంటి అనేక మందికి ఉపాధి కల్పించి వారి ద్వారా అంతర్జాతీయ స్థాయిలో తనకు ఒక పేరు తెచ్చుకొని ఒక బ్రాండ్ సృష్టించినటువంటి వ్యక్తి రామోజీరావు గారు. కేవలం తెలుగు భాషే కాదు, అనేక అంతర్జాతీయ భాషల్లో, అలాగే జాతీయంగా మన ఆంధ్ర భారతదేశంలో ఉన్నటువంటి అనేక భాషల్లో ఉర్దూ ఛానల్ దగ్గర నుండి, అలాగే హిందీ ఛానల్ దగ్గర నుంచి మరాఠీ, కన్నడ అనేక ఛానల్లో తెలుగువారి గౌరవాన్ని, ప్రతిష్టను కాపాడినటువంటి వ్యక్తి శ్రీ రామోజీరావు గారు. అటువంటి వ్యక్తి లేని లోటు ఎవరు భరించరు. ముఖ్యంగా పత్రికా రంగంలో ఎవరికి భయపడకుండా ఎన్ని ఇబ్బందులు, ఎన్ని కష్టాలు వచ్చినా ఈరోజు రాష్ట్ర హితం కోసం, ప్రజల హితం కోసం పోరాడేటువంటి తత్వం కలిగినటువంటి రామోజీరావు గారు ప్రతి ఒక్కరికి కూడా రాబోయేటువంటి తరాలకు ఒక ఆదర్శంగా మేము భావిస్తూ ఆయన స్ఫూర్తితో ముందుకు సాగుతామని చెప్పి తప్పకుండా తెలియజేస్తూ ఆయనకు, ఆయన సిబ్బందికి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలుపుతూ మరొకసారి హృదయపూర్వకమైనటువంటి శ్రద్ధాంజలి ఘటిస్తాం.